మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఇంటిని అక్రమంగా ఖాళీ చేశారు పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్నారు. హోలియా బీఆర్ఎస్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ నాగార్జున నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కక్ష పూర్తిగా రాజకీయం చేస్తున్నారన్నారు. ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి, మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి అధికారాన్ని, ప్రభుత్వ అధికారులను అడ్డం పెట్టుకొని సాగర్ హిల్ కాలనీలో మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ ఇంటిని అక్రమంగా ఖాళీ చేసి సీజ్ చేయించారు. రాజకీయాల్లో ఇలాంటి కక్ష సాధింపులు సరికాదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కింది వర్గాలకు పోతుందని చెప్పి కుట్ర పన్నే ఈరోజు నోముల భగత్ క్వార్టర్స్ లేకుండా ఉంటే ఇన్నించి వెళ్ళిపోతాడు అని చెప్పి కుట్ర పన్నుతా ఉన్నారు. నోముల నరసింహయ్య గారు ఈ నియోజకవర్గం 2014లో వచ్చిన కాడి నుండి నేటి బతుకున్న రోజు నుండి ఈ వర్గాల కోసం పనిచేసిండు. ఈ వర్గ ప్రజల కోసం మమేకమై తిరిగి జానారెడ్డిని బొందబెట్టింది నోముల నరసింహయ్య గారు. వారితో పాటు వారి కుమారుడు ఉప ఎలక్షన్లో కూడా ఆయనకు బొందబెట్టిండు. రేపు మీ ఇట్లాంటి నాటకాలు చేస్తూ ఉంటే ఈ నియోజకవర్గ ప్రజలు చాలా మేధావులు. నిన్న ఏదో మేము గాలికి గెలిచినాం, మాకు గాలి వచ్చిందని గెలిచినాం, మేము ఈ గాలిని అందరినీ అణచివేయాలి, బహుజనులు అందరినీ తొక్కిపెట్టాలి, మేమే ఏలాలని చెప్పి కుట్ర పన్నుతా ఉన్నారు జైవీర్ రఘువీర్. మేము జైవీర్ రఘువీర్ని రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో ఈ బహుజనులంతా ఏకతాటి మీద అయి ఆయన డిపాజిట్ రాకుండా కంకణం కట్టుకొని ఈ నియోజకవర్గంలో ఇంటింటికి పోయి కాలు మొక్కి బీఆర్ఎస్ పార్టీ వెనక నిలబడండి, ఈ దౌర్భాగ్యాన్ని మీరు తరిమి కొట్టాలని చెప్పి మేము ఇంటింటికి పోయి మేము ప్రజలను కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి అరాచకాలు పెట్టి ఇట్లాంటి భయం గురి చేస్తే, అలా నాయకులను భయపెట్టిస్తే జైలుల పాల పెడతాం, కేసుల పాలంటే మేము కేసులకు జైలుకు భయపడేటోళ్ళం కాదు. ఇట్లాంటి జైలుని ముద్దాడిలోళ్ళం మేము, ఉద్యమాలు చేసిన వాళ్ళం మేము. నోముల కుటుంబం అంటేనే ఉద్యమ నాయకుడు, ఉద్యమ కిరీటం. ఆ కిరీటం నుంచి వచ్చిన నోముల భగత్ని ఏమి చేయలేరు. భవిష్యత్ అంతా నోముల ఫ్యామిలీదే ఈ నియోజకవర్గంలో ఉంటుంది, నోముల వారసులే ఈ నియోజకవర్గంలో ఉంటారు. జానారెడ్డి ఏంటి అరాచకాలు చేసినా, ఎంత దాడులు చేపించినా ఈ నియోజకవర్గ ప్రజలు భయపడేది లేదు. ఇది ఖబర్దార్ అని చెప్పి జానారెడ్డి గారికి మేము హెచ్చరిస్తా ఉన్నాం, వాని కుటుంబానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది బహుజనుల రాజ్యం, ఈ పేదల రాజ్యం. మీరు భయం పెట్టించి కేసుల పాలు చేసి ఇట్లాంటి దుర్మార్గం పనిచేస్తే మీకు బొంద పెట్టేది రేపు ఎలక్షన్లో తేలిపోతుందని చెప్పి మీ రఘువీర్ని డిపాజిట్ రాకుండా చేయడానికి మేము సిద్ధం ఉన్నాం. ఖబర్దార్ జానారెడ్డి, ఇప్పటికైనా మీరు మార్చుకొని జనంలో పని చేసుకుంటూ అభివృద్ధి పని చేయాలి తప్ప మీ సొంత ప్రలోభాలకు, మీ సొంత అవసరాలకు మీరు చేస్తా ఉన్నారు. ఇలా భయపెట్టిస్తే ఇట్లాంటి వాళ్ళు చిన్న నాయకులంతా మా ఇంటి చుట్టూ వస్తారు అనుకుంటారు, కానీ మీ ఇంటి చుట్టూ కాదు. నీ చెంచాలకు అందరికి ఇంటింటికి అందరికి ఇల్లు ఇచ్చిన సాగర్లా వాళ్ళకి ఒక న్యాయము, నోముల భగత్కు ఒక న్యాయమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఆడ సాగర్లో ఉన్న క్వార్టర్స్ నీకెట్లా ఉన్నదో నోముల భగత్ కూడా అదే విధంగా ఉంది. ఇది నీ తాత సంపాదించిన ఆస్తి కాదు నువ్వు ఉండేది, అది కూడా ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ ఇల్లు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అది కూడా భగత్ సొమ్ము కాదు, అది కూడా ప్రభుత్వ సొమ్మే కాబట్టి భగత్ ఉంటున్నా ఇంట్లో. నీకొక న్యాయం, భగత్కు ఒక న్యాయమా? నువ్వు రీసెంట్గానే ఒక 4-5 సంవత్సరాల క్రితమే హాలియాలో ఐటీఐ కాలేజీ నువ్వు కబ్జా చేసింది నిజమా కాదా?
నువ్వు ఈ సందర్భంగా నేను జానారెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. ఐటీఐ కాలేజీ పిల్లలు చదువుకునే రోజుల్లో నువ్వు పిల్లల్ని ఏమన్నా దూరం పంపించి ఆ కబ్జా చేసింది ఇవాళ ఆ ఇంట్లో వేలుతుంది నీ పిల్లలు కాదా? అట్లా నూముల కుటుంబం ఏడ కబ్జా చేయలేదు, ఏ ఇంట్లో ఎవరిని దోచుకోలేదు. అలా ప్రజల కోసమే పనిచేస్తారు, ప్రజల కోసమే నిలబడతారు తప్ప ఇంకో ఆలోచన చేరు. నూముల కుటుంబాన్ని మీరు ఏదైనా ఇన్ని నుంచి ఎలగొడితే మాకు ఎవరు మాకు అడ్డం రారు. నూముల ఫ్యామిలీ ఉంటే మా భవిష్యత్తు మాకు ఉండదని చెప్పి ఏకైక కారణంతో జానారెడ్డి కుట్ర పంతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ భవిష్యత్తు అంతా నూముల ఫ్యామిలీ వెనకనే ఈ ప్రజలందరూ ఉంటారని చెప్పి కోరుకుంటే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో నరసింహ గారు కానీ భగత్ గారు కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా ఆయన ఎక్కడ కూడా తగాదాలు తెచ్చేటువంటి ప్రయత్నం కానీ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం కానీ ఎక్కడ జరగలేదు. చాలా ప్రశాంతంగా నడిచింది. బడుగు బలహీన వర్గాల ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఈ పరిపాలన బాగుంది బాగుంది అనేటువంటి ఒక పరిస్థితిని కూడా అంతా గమనించి ఉన్నారు. మరి ప్రభుత్వం మారిన వెంటనే మరి ఆ ప్రభుత్వం కూడా గతంలో పనిచేసిందే, వారు కూడా ఏలిన వారే. ఇప్పుడు వచ్చినటువంటి మళ్ళీ వారు అవకాశం వాళ్ళకు వచ్చింది. అంత మాత్రాన మీరు ఇంతకంటే మళ్ళీ మంచి పనులు చేసి ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజా సంక్షేమం కోసం పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటారు అని అనుకున్నాం. మరి గతంలో జానారెడ్డి గారు కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. మొదట మొదట వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధి బాగా చేసినారని చెప్పి జనమంతా అనుకుంటున్నారు. అది దాన్ని చూసినటువంటి వాళ్ళు నేను కూడా ఒకరిని. కానీ ఇప్పుడు అధికారంలోకి రాగానే చేస్తున్నటువంటి పనులు అనవసరమైనటువంటి తగాదాలకు దారితీసేటువంటి పనులు, ఇది క్షేమదాయకం కాదు, ప్రభుత్వానికి మంచి పేరు లేదు. అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు ప్రజలకు దగ్గరగా ఉండి మంచి పనులు చేస్తూ ఆ ప్రజల యొక్క మనసును ఆకట్టుకునే విధంగా పనులు చేయాలే తప్ప మాకున్నటువంటి బలం ఎంతో, మాకున్న అధికారం ఎంత ఉందో, ఎంత బలం ఉందో దీన్ని మేము ప్రజల మీద ప్రదర్శిస్తాం, ప్రజల్ని ఇదో విధంగా అణిచివేసేటువంటి ప్రక్రియకు పాల్పడతామని కనుక మీరు చేస్తే, మీకు తెలుసు బంతిని ఎంత బలంగా నేలకు కొడితే అంత బలంగా పైకి వస్తుంది అనేటువంటి విషయం మీకు తెలియని వాళ్ళు కాదు. కాబట్టి అనవసరంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రజల్ని మరి రెచ్చగొట్టేటువంటి పనులు చేయవద్దని మనవి చేస్తున్నాం. నరసింహయ్య గారు కానీ వారి పుత్రుడు కానీ ఈ నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్నారు, ప్రజల యొక్క మన్ననలు పొందినారు. ముఖ్యంగా దళిత బహుజనుల యొక్క హృదయాలలో వాళ్ళు చోటు సంపాదించుకున్నారు, మీరు కూడా అలా సంపాదించుకుంటే మంచిగా ఉంటుందని చెప్తున్నాం. అకారణంగా మరి వారి ఇంటిని అర్ధరాత్రి రాత్రి సమయంలో ఎవరు లేకుండా ఖాళీ చేయించాల్సినటువంటి పరిస్థితి ఏమి లేదు. ఇంతకుముందే 5-6 రోజులు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేగా ఓడిపోయిన 5-6 రోజులకే ఆయన చూపబడినటువంటి క్వార్టర్ని స్వచ్ఛందంగా వారికి ప్రభుత్వానికి అప్పచెప్పారు. వారు ఆ క్వార్టర్ని మరి వారు ఉంచుకోవాలి, ఏదో కబ్జా చేయాలనేటువంటి ఆలోచన నాకు లేదని కూడా వారు స్పష్టంగా చెప్పినారు. నిజానికి వారు ఆ ఉద్దేశంలో లేరు.
నోముల భగత్ గారి ఇంటిని అక్రమంగా సీజ్ చేసి మరి వారి సామాన్ని బయటికి విసిరేసినందుకు దాని నిరసనంగా మరి ఇలా హాలియా సెంటర్లో మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీలకు అండదండగా ఉన్నటువంటి నోముల ఫ్యామిలీని మరి ఈ నాగార్జున సాగర్ నుంచి మరి తరిమివేయాలన్నటువంటి ఒక దుర్మార్గ ఆలోచనతోటి మరి నాడు మరి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం జానారెడ్డి గారు కుమారుడు కుట్రపన్ని నాగార్జున సాగర్లో ఉన్నటువంటి నందికొండ మున్సిపాలిటీ ఉన్నటువంటి మరి క్వార్టర్ని అక్రమంగా మరి అధికారుల దౌర్జన్యంతో మరి మాజీ ఎమ్మెల్యే గారికి కనీసం సమాచారం ఇవ్వకుండా మరి దాన్ని సీజ్ చేయటం చాలా దుర్మార్గమైన విషయం. దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. మరి ఇదేం పద్ధతి? నాగార్జున సాగర్లో గత 50 సంవత్సరాల నుంచి కూడా నాగార్జున సాగర్లో ఉన్నటువంటి ఏ క్వార్టర్ కూడా చట్టబద్ధత కానీ కనీసం కూడా ఆ క్వార్టర్కు మరి పట్టాలు ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఉన్న ఆనాటి ఎమ్మెల్యే మంత్రి జానారెడ్డి గారు చేయలేనటువంటి పని నోముల నరసింహయ్య గారు, తదనంతరం వచ్చినటువంటి ఆయన కుమారుడైనటువంటి మరి నోముల భగత్ గారు నాగార్జున సాగర్లో ఉన్నటువంటి ప్రతి పేదవానికి మరి వాళ్ళ ప్రతి ఇంటికి కూడా పట్టా ఇచ్చినటువంటి ఘనత మరి చెప్పుకునే విధంగా మరి ఎమ్మెల్యే గారు ఉంటే, మాజీ ఎమ్మెల్యే గారు ఉంటే వారింటిని కూడా లేకుండా చేయాలన్నటువంటి ఒక దుర్మార్గ చర్యతోటి ఇలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నీచమైన సంస్కృతిని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇలా భగత్ని ఏదో కుంటి సాగు చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీలకు అండగా ఉండాలనేటువంటి ఒక వేరే ఉద్దేశంతో ఇలా చేస్తూ ఉండ్రు. భగత్ అమ్మటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు చాలా మంది ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మరి భగత్కు అనుకూలంగా ఉండడానికి ఇలా ఈరోజు సిద్ధంగా ఉండరు. భగత్ మీద ఈగ వాళ్తే, భగత్ ఇంటి మీద మరి ఎలాంటి చర్య తీసుకున్నా కూడా భగత్ సైనికులుగా, భగత్ అభిమానులుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మేమందరం కూడా అవసరమైతే ఏ త్యాగాన్ని చేయడానికి కూడా, ఎలాంటి పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారికి కూడా హెచ్చరిస్తూ తెలియజేస్తా ఉన్నాం.